నకిలీ మద్యం కుంభకోణంలో jogi ramesh janardhan rao తోటి జరిపిన ఒక వాట్సాప్ చాట్ ఆధారంగా తాను ఇరుక్కుపోవటమే కాకుండా ఒకవైపు మిథున్ రెడ్డిని, మరొక వైపున జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని ఇరికించి కూర్చున్నాడు. ఈ నకిలీ మద్యం ఒకటి ఇక్కడ తయారు చేయబడుతోంది, అసలు ఇది చంద్రబాబు నాయుడు నేతృత్వంలోనే నడుస్తుంది అని ఇప్పుడు ప్రభుత్వం మీద బురద చల్లటానికి, అంటే ఒకవైపున మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల నకిలీ మద్యం స్కామ్ ఏదైతే నడుస్తుందో దాన్ని పక్కదోవ పట్టించడానికి కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడికి లేకపోతే లోకేష్కి ఈ మద్యం కుంభకోణం గురించి కొన్ని ఈ ఆపాదించటానికి కానీ ప్రచారం చేసుకోవటానికి ఫేక్ ప్రచారాల ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానంలో jogi ramesh చేసిన పని వాళ్ళని అడ్డంగా బుక్ చేసి పడేసింది. jogi ramesh ఏదైనా చేయదలుచుకుంటే అప్పటి వరకు తనతో సంబంధం లేని మిగతా ఎవరైనా వ్యక్తులతో చేయించి ఉండాల్సింది. కానీ jogi ramesh గతంలోనే, అంటే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనే ఈ అద్దేపల్లి janardhan rao తోటి కొంత సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ అప్పట్లోనే ఇట్లాంటి నకిలీ మద్యం ఒకటి తయారు చేయించి, ఒకవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఫేమస్ బ్రాండ్లన్నింటినీ పక్కకు దొక్కేసి తొంగలో పెట్టేసి ఈ దిక్కుమాలిన జే బ్రాండ్స్ వీటన్నిటికీ ఆ కంపెనీలకి లైసెన్సులు ఇచ్చో, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి పర్చేజ్ చేసుకునో, లేకపోతే కంప్యూటరైజ్డ్ ఆటోమేటెడ్ ఈ ఆర్డరింగ్ సిస్టాన్ని తీసేసి మద్యం పాలసీలో మార్పులు చేసి మాన్యువల్ సిస్టమ్ తీసుకొచ్చి వాళ్ళ దగ్గర నుంచి కోటాను కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్నారు. నాలుగు వందల కోట్ల రూపాయల బంగారం రూపంలోనూ, మిగతావి సొమ్ముల రూపంలోనూ, అవి ఎక్కడి నుంచి ఎక్కడెక్కడికి తరలించబడ్డాయి. హైదరాబాద్లో ఐదు డంపులు, తాడేపల్లిలో ఒక డంపు, దుబాయ్లో ఒక డంపు, ఇలాంటి వ్యవహార శైలి మొత్తం బయటకు నడుస్తుంటే ఒక పక్కన ఇదైతే చిలక్కొట్టులాగా jogi ramesh అప్పట్లో చేసిన కొన్ని పనులు ఏమిటి అని అంటే, ఈ అగ్రిగోల్డ్ భూములకి వేరే సర్వే నెంబర్ చూపించి వేరే వాళ్ళకి అంటగట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కాజేయటం కానీ, లేకపోతే ఈ నకిలీ మద్యం ఈ janardhan rao తోటి కలిసి ఒక నకిలీ మద్యం తయారు చేసే ఒక చిన్న కుటీర పరిశ్రమ లాంటిది ఆయన ఇలాకాలోనే పెట్టించుకొని తయారు చేపించి షాపులన్నిటికీ ఇల్లీగల్గా పంపించి, షర్మిల కూడా దీని మీద మాట్లాడాల్సి వచ్చింది, ఇంతకుముందు వ్యాఖ్యలు కూడా చేసింది. అన్బిల్డ్ ఈ ఏపీబీసీఎల్కి సంబంధం లేకుండా షాపులతోటి అమ్మేది అని అంటే ఎదిగో ఇలాంటి నకిలీ మద్యమే. ఈయన ఈయన ఇలాకాలో చేసి మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ janardhan rao కూడా సర్దుకున్నాడు. సర్దుకుని వేరే పనులు ఏదో చూసుకుంటున్నాడు. మనకు అతనికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నదాన్ని jogi ramesh పసిగట్టి మరి ఇప్పుడు ఆ janardhan rao ని తీసుకొచ్చి మళ్ళీ ఆ వ్యాపారం స్టార్ట్ చెయ్యి, దానికి నీ ఏమొచ్చినా నేను చూసుకుంటాను, నువ్వు మొట్టమొదటిగా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో మొలకల చెరువు దగ్గర నువ్వు ఏర్పాటు చెయ్యి, ఎందుకంటే ఇందులో ఏదైనా ఒకటి బయటపడిందంటే దాన్ని చంద్రబాబు నాయుడు మీదకి నెట్టేసే అవకాశం ఉంటుంది అనే ఐడియా ఇచ్చి మరి తంబళ్ళపల్లి ఇప్పుడు ఈ పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఇలాకాలోది. దీంతో పాటుగా ఈ మిథున్ రెడ్డి కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, ఆయన సోదరుడైన ద్వారకానాథ్ రెడ్డి కానీ అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న దా ప్రాంతంలో అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. అసలే ఆల్రెడీ ఈ లిక్కర్ కుంభకోణంలో ఏ ఫోర్గా పేరుపడ్డ మిథున్ రెడ్డికి మరొక తలకాయ నొప్పి ఈ jogi ramesh వల్ల వచ్చింది. యాక్చువల్గా ఇది jogi ramesh స్వయాన తాను చేసింది అని అనుకోవటానికి లేకపోయినప్పటికీ పైనుంచి ఆదేశాలతోటే చేశారు అనేది అయితే ఒక సుస్పష్టంగా అర్థమైపోతానే ఉంది అందరికీ. ఎందుకంటే jogi ramesh సొంతగా తానేమి చేయడు కాబట్టి, కానీ అధికారంలో లేనప్పుడు మరి jogi ramesh పాత్ర కూడా బయటకు వస్తున్న సమయంలో ఆయన కూడా పోలీసులు పిలిచి విచారిస్తున్న సమయంలో ఒకంత నంగి మాటలు మాట్లాడాడు. దీంతో పాటుగా గౌతు లచ్చన్న స్టాచ్యూ ఆవిష్కరణ చేస్తున్నప్పుడు కొలుసు పార్థసారథితోటో లేకపోతే గౌతు శిరీష్ తోటో వాళ్ళతోటి మింగిలైపోయి వాళ్ళతోటి స్టేజీ పంచుకొని తిరిగి నేను కూటమికి అనుకూలంగానే ఉంటాను అన్నట్టుగా ఉండే వ్యక్తి ఒక్కసారిగా మేకవన్నె పులిలాగా ఎలా తయారవుతాడు అని అంటే పైనుంచి వచ్చిన ఆదేశాలు. గతంలోనే జగన్మోహన్ రెడ్డి ప్రాపకం సంపాదించి ఆయన దగ్గర మంత్రి పదవి కొట్టేయటానికి jogi ramesh అసలు కొన్ని కార్లలో కర్ర కర్రలు కత్తులు వేసుకుని చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళిపోయాడు. ఆయనకి జోగి రమేష్కి తెలియదా చంద్రబాబు నాయుడికి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉంటుందని? ఏదైనా తేడాలు వస్తే అక్కడ వందల శవాలు లేచే విధంగా ఒక ప్లాన్ కూడా చేసుకుని వెళ్ళాడు. కాకపోతే సంయమనం పాటించి ఏ పోలీసులు కానీ లేకపోతే వాళ్ళ సెక్యూరిటీ సిబ్బంది కానీ వీళ్ళని ముందుగానే అడ్డేసుకొని లోపలికి వెళ్ళనీయకుండా చేయటం మూలాన కొంతమంది ప్రాణాలు బతికిపోయాయి. కానీ లేకపోతే ఓ పది శవాలు లేపైనా సరే ఆయన మంత్రి పదవి సంపాదించుకోవడానికి చేసిన కుట్ర అది ఆ రోజున. అలాంటి కుట్రలు వీటన్నిటితోటి ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడానికి చేసిన పని. వీళ్ళు స్వయాన ఏదైనా చేస్తంటే దాన్ని పట్టుకొని బయట పెడితే వీళ్ళు హీరోలు అవుతారు. కాకుండా వీళ్ళే కొన్ని ఏర్పాటు చేపించి వీళ్ళే వాటిని సమాచారం ఇచ్చి పట్టించి అసలు ఎక్సైజ్ శాఖకు ఫోన్ చేసి చెప్పిందే jogi ramesh అనేది కూడా ఇప్పుడిప్పుడు సమాచారం బయటకు వస్తుంది. అసలు వాట్సాప్ చాట్లో నువ్వు ఎప్పుడు సౌత్ ఆఫ్రికా వెళ్తున్నావు అని janardhan rao ని అడగాల్సిన అవసరం జోగి రమేష్కి ఏమొచ్చింది అనే ప్రశ్నకి ఇంతవరకు సమాధానం లేదు. ఆయనతోటి ఫేస్ టైంలో అసలు దేనికి దొరకకుండా ఉండటం కోసం కొన్ని అలాంటి మాటలు మాట్లాడటం. ఈరోజంటే టెక్నాలజీ బాగా పెరిగిపోయింది, గతంలో లాగా లేదు కాబట్టి ప్రతి విషయము బయటకు వస్తుంది. దీంతో కూడా janardhan rao సౌత్ ఆఫ్రికాలో ఆంతునే ఉండిపోకుండా ఇదేదో కొంప ముంచే వ్యవహారం లాగానే ఉంది, మొత్తానికి మన మీదకి ఏదో తీసుకొచ్చి పెట్టేటట్టున్నారు.
అసలు పోయి మనమే పట్టుబడిపోయి పోలీసులకి నిజం చెప్పేస్తే వాళ్ళు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ చావు వాళ్ళు చేస్తారన్నట్టుగా janardhan rao తానే స్వయంగా సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇగో ఇలాంటి వాట్సాప్ చాట్లన్నీ బయట పెడతా, ఇందులో ఈయనేం మాట్లాడాడు ఆయనేం మాట్లాడాడు అని అంటే ఒక పక్క jogi ramesh కూలిపోవటమే కాకుండా కాళ్ళు పట్టుకొని లాగి మిథున్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని కూడా పడేసినట్టు అయిపోయింది. ఒకవైపు లిక్కర కుంభకోణం మూడు వేల రెండు వందల కోట్లది ఒకటి ఇప్పుడు సిట్టు ద్వారా దర్యాప్తు చేయబడి ఫైనల్ దశకు వస్తూ ఉంటే, మరొకటి ఇప్పుడు నకిలీ మద్యం అసలు ఇప్పుడే కాదు గతంలో కూడా తయారు చేశారు అనేది కూడా ఇప్పుడు బయటకు తీయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కూటమి ప్రభుత్వాన్ని ఇక తప్పని పరిస్థితుల్లో వాళ్ళు కూడా చూసి చూడనట్లు ఊరుకు ఊరుకుందాం, మళ్ళీ ఏదో కక్ష సాధింపు చర్య అనుకుంటారనో, ఇవన్నీ కాదండి మన లక్ష్యం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, గూగుల్ లాంటి సంస్థలు తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ పెట్టుబడులు పెట్టేటట్టు చేయాలి, మన ప్రజల్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి పీ ఫోర్ లాంటివన్నీ తీసుకొచ్చి వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించాలి అనే కార్యక్రమంలో ప్రభుత్వం ఉంటే వీళ్ళు దొంగచాటు పనులు, అధికారం కోసమే ఇవన్నీ చేశారు అని అంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మాత్రం చూస్తూ ఊరుకుంటారండి వీళ్ళు చేస్తున్న పనులన్నిటికీ. అంటే గతంలో అలా ఊరుకున్నారు. పింక్ డైమండ్ గురించి ఫేక్ ప్రచారం కానీ, ఇరవై నాలుగు కమ్మడి ఎస్పీల మీద ఫేక్ ప్రచారం కానీ ఇలాంటివి చేస్తుంటే ఆ రోజు చంద్రబాబు లాంటివి ఏం పట్టించుకోలేదు. వీటిని ఎవరు పట్టించుకుంటాడండి, వీటినన్నింటి ప్రజలు నమ్మాలి కదా అనుకున్నాడు. కానీ నిజంగా నమ్ముతారు అనే విషయం ఇప్పుడు తెలియటం మూలాన ప్రతి అంశంలోనూ వీళ్ళు చేసేదాన్ని తిప్పికొట్టడానికి అనేక రకాలైన ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరో పక్కన మంత్రులు స్పందించట్లేదని చంద్రబాబు నాయుడు ఫీల్ అవుతూ ఉన్నప్పటికీ అధికార గణం కానీ మిగతా యంత్రాంగం కానీ వీళ్ళు ఆడే కుట్రల మొత్తాన్ని ఎప్పటికప్పుడు బయట పెడతానే ఉన్నారు. అందులో jogi ramesh తాను ఇరుక్కుపోవటమే కాకుండా అటు జగన్మోహన్ రెడ్డిని ఇటు మిథున్ రెడ్డిని కూడా పూర్తిగా ఇరికించేశాడు. అసలు janardhan raoతో కాకుండా వేరే ఊరితోనైనా చేయాల్సింది ఈ పని, కానీ ఏం చేస్తాం, వాళ్ళకి అంతకు మించిన తెలివి లేదని దీంతోనే అర్థమైపోతా ఉంది కదా.